ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో ఆశ అనేది ఎంతో ముఖ్యమైనది. ఆశ లేకపోతే జీవితము భారముగా మారిపోతుంది. ఈ రాత్రి మన మధ్య కొంతమంది ఉండి ఉండవచ్చు. చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, కన్నీళ్లతో దేవుణ్ణి వేడుకుంటున్నారు. కానీ ఇంకా ఫలితము కనబడకపోవచ్చు. అప్పుడు మన మనసులో ఒక ప్రశ్న వస్తుంది కదా, నా ప్రార్థనకు దేవుడు సమాధానము ఇస్తాడా అని. ఇలాంటి సమయంలో దేవుని వాక్యము మనకు ధైర్యాన్ని ఇస్తుంది. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకునని. అంటే దేవుని భయముతో ఆయన చిత్తానుసారముగా జీవించే ప్రతి వారి ఆశలు ఎప్పటికీ వృధా కావు. ప్రియులారా, ఆలస్యము కావచ్చు, కానీ నిరాశ మాత్రము కాదు. మన సమయము వేరైనా దేవుని సమయము పరిపూర్ణమైనది. మనుషులు మనల్ని మోసము చేయొచ్చు, పరిస్థితులు మనకు విరుద్ధముగా ఉండొచ్చు. కానీ జాగ్రత్తగా వినండి, దేవుడు మాత్రము తన వాగ్దానాలను ఎప్పుడూ తప్పేవాడు కాదు. ఈ రాత్రి ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు ఒక స్పష్టమైన హామీ ఇస్తున్నాడు. నీ ఆశను వదలకు, నీ విశ్వాసాన్ని విడిచిపెట్టకు అని. ఈ రాత్రి ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు నేర్పాలనుకుంటున్నది ఏమిటంటే, నీతిమంతుల ఆశ ఎలా ఉండాలి, ఆ ఆశ నెరవేరడానికి మనం ఎలా జీవించాలి, ఎంత ఆలస్యమైనా దేవుడెందుకు మౌనముగా ఉన్నట్టు కనిపిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము మీ హృదయముతో మాట్లాడాలని, మీ నిరాశను ఆశగా మార్చాలని, మీ కన్నీళ్లను ఆనందముగా మార్చాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మీరు ఆశించున్న వాటిని ప్రభు మీకు అనుగ్రహిస్తానని మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. ఈ దేవుని మాటను మీరు నమ్ముతున్నారా? అలాగైతే ఇతరులు మీకోసము కోరుకునే దానికంటే మరీ ఎక్కువగా దేవుడు మీ సొంత కోరికలను తీరుస్తాడు. అయితే కొంతమంది, మేము కొంత సమయము ప్రార్థిస్తే సరిపోతుంది కదా, మాకేమి అవసరమో దేవునికి సమస్తము తెలుసు మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు. మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్ని జనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను అన్న వచనముల ప్రకారము మరికొందరు మన అవసరతలు తీర్చు దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మనం ఎందుకు ప్రార్థించాలి అని అనుకుంటూ ఉంటారు. ప్రియులారా, ఒకసారి ఒకెద్దు భయపడి పొలములోకి పరిగెత్తటం మొదలుపెట్టినది. అంత మాత్రమే కాదు, ఆ పొలమును నాశనము చేయుటకు ప్రారంభించినది. ఆ పొలమును నాశనము చేయడము ఇద్దరు వ్యక్తులు చూశారు. వారు దానిని వెంబడించి తరమడానికి ప్రయత్నించారు. కానీ ఆ ఎద్దు వారికి దొరకకుండా ఆ ఇద్దరికి ఎదురు తిరిగి వారిని వెంబడించుటకు మొదలుపెట్టింది. వారిద్దరూ ఆ ఎద్దును వెంబడించగా ఒక వ్యక్తి మరొక వైపు తిరిగి, అరే, ఈ ఎద్దు భయంకరంగా ఉన్నది, అది మనల్ని వెంబడిస్తుంది, అది మన యొద్దకు వచ్చినట్లయితే మనము తప్పకుండా చనిపోతాము, కాబట్టి దయచేసి మనల్ని రక్షించడానికి ఏదైనా చేయమని చెప్పాను. మరొక వ్యక్తి, అవునా, నేనెప్పుడూ గట్టిగా ప్రార్థించలేదు, ప్రార్థన ఎలా చేయాలో నాకు తెలియదు అని చెప్పాడు. కానీ మొదటివాడు, నువ్వెప్పుడు ప్రార్థన చేయకపోతే మనం ఈరోజు ఎద్దు చేత చంపబడతాము అని చెప్పాడు. అయితే మరొక వ్యక్తి, నాన్న భోజనము చేసే ముందు మనలను ధ్యానించమని ఒక ప్రార్థన నేర్పించారు కదా, నేనిప్పుడు ఆ ప్రార్థన చేస్తాను అని చెప్పి, తండ్రి మాకు భోజనం ఇచ్చినందుకు వందనాలు అని ప్రార్థించాడు. చూడండి, వారు ఏ సమయంలో దేనిని అనుసరించారో ఒకసారి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరే ఊహించుకోండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీరు కూడా పై చెప్పబడిన వారి వలె ఎప్పుడు ఎలా ఏమి ప్రార్థించాలో తెలియకపోవచ్చు. కానీ ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు దేని నిమిత్తమై ప్రార్థించాలో దానిని దేవుని యొద్ద తప్పకుండా అడగాలి. బైబిల్లో మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ప్రకారము మీరు ప్రార్థనలో ఏవైతే అడుగుతారో వాటిని తప్పకుండా పొందుకుంటారని వాక్యము సెలవిస్తుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును అని దేవుని వాక్యము మనకి రాత్రి స్పష్టముగా తెలియజేస్తుంది. దేవుడు మన యొద్ద నుండి ఆశించే ఏకైక కార్యము ఏమనగా మనం ఆశించిన దానిని మనం అడగాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను, మధ్యవర్తి లేకుండుట చూచి ఆశ్చర్యపడెను. కాబట్టి ఆయన బాహువు ఆయనకు సహాయము చేసెను, ఆయన నీతియే ఆయనకు ఆధారమాయెను అన్న వచనము ప్రకారము ఆయన మనల్ని ప్రశ్నిస్తున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నేను మీకోసము ఏమి చేయాలనుకుంటున్నారు అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన హృదయ అంతరంగంలో ఉన్న మన కోరికలను తీర్చుటే ఆయనకు మన పట్ల ఉన్న వాంఛ అయి ఉన్నది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అన్న వచనము ప్రకారం ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ హృదయములో మీరు ఆశించినది ప్రభు సన్నిధిలో నిజముగా మొరపెట్టినట్లయితే నిశ్చయముగా ప్రభు ఈ రాత్రి మీరు ఆశించినది మీకు దొరుకునట్లు చేసి మీ సంతోషము పరిపూర్ణమగునట్లు, మీరు అడిగినవి మీకు దొరికినట్లు చేసి మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి వర్ధిల్లజేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుడు మీతో వ్యక్తిగతంగా మాట్లాడాలని కోరుకుంటున్నారు. మీరెవరైనా సరే, మీ పరిస్థితి ఏదైనా సరే, దేవుడు మీ హృదయాన్ని చూస్తున్నాడు. ఈ రాత్రి మీరు ఆశ కోల్పోయి ఉంటే, ప్రార్థనలకి సమాధానము రాక నిరుత్సాహపడి ఉంటే, మీ భవిష్యత్తు గురించి భయపడుతున్నట్లయితే ఇప్పుడే మీరున్న చోట మీ హృదయాన్ని దేవుని ముందుంచండి. మీ కళ్ళు మూసుకొని మీ చేతులను పైకెత్తి ఈ మాటలు నాతో పాటు మీ హృదయంలో చెప్పండి. ప్రభువా, నా ఆశ నీవే తండ్రి. నా బలహీనతలు నువ్వు చూస్తున్నావు, నా కన్నీళ్లను నువ్వు లెక్క పెడుతున్నావు. ఈ రాత్రి నుండి నేను నీతిగా జీవించాలని కోరుకుంటున్నాను తండ్రి. నా ఆశను నెరవేర్చే దేవుడవు నీవేనని నమ్ముతున్నాను. నా జీవితాన్ని ఈ రాత్రి నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా అని ప్రార్థన చేయండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు దేవుని వైపు ఒక అడుగు వేస్తే దేవుడు మీ వైపు వెయ్యి అడుగులు వేస్తాడు. నీతిమంతులు ఆశించినది వారికి తప్పకుండా దొరుకును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి మీ జీవితంలో ఆశ కొత్తగా మొదలవ్వాలని, దేవుని సమాధానము త్వరలోనే మీకు కనిపించాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ జీవము కలిగిన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీతిమంతుల కోరికను నీవు సఫలపరచు దేవుడవని మేము నమ్ముతున్నాం. మా హృదయ కోరికలను మేము పొందుకొనున్నట్లుగా తద్వారా మేము ఆ ఆనందాన్ని అనుభవించుటకు మాకు సహాయం చేయము. అయ్యా, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అన్న వాగ్దాన వచనము ప్రకారము దేవా, నీవు మా కోరికలను సిద్ధింపజేసి మా ఆలోచన యావత్తును సఫలపరచుము. దేవా, నీ వాక్యము మీదను మరి నీ చిత్తము జరిగించుటలోను నీ మీద మా దృష్టిని ఉంచడానికి మాకు సహాయం చేయండి. దేవా, ఈ రాత్రి మేము ఎదుర్కొంటున్న పరిస్థితులను జయించుటకు మాకు నీ బలమును దయచేయము. దేవా, ఈ రాత్రి మేము ఆశించినది దొరుకున్నట్లుగా మాకు నీ కృపను అనుగ్రహించుము. ప్రభువా, మేము ప్రార్థనలో ఏవైతే అడుగుతున్నామో వాటన్నిటినీ నీవు తప్పకుండా ఇస్తావని మేము విశ్వసించున్నాం. దేవా, నీవు మా సంతోషము పరిపూర్ణమగునట్లుగా ఈ రాత్రి మా హృదయములను, మా కోరికలను నీవు నెరవేర్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొంచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నా తండ్రి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకొని అయ్యా మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తి దయచేయండి. పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలతో మీరుండి అయ్యా చదివిన ప్రతి అంశము అయ్యా బిడ్డలు గుర్తుంచుకునే విధముగా కృప చూపి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా వారు చేపట్టుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రియ సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. ఈ నూతన సంవత్సరంలో నా తండ్రి అయ్యా వారి చేతుల కష్టార్జితమును రెండింతలుగా మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. వారు చేస్తున్న చోట నా తండ్రి బిడ్డలు వారి పై అధికారులు వారి యజమానుల యొక్క దయను కృపను పొందుకొని అయ్యా నీకు సాక్షికరమైన బిడ్డలుగా ఉండుటకు కృప చూపండి. తండ్రి, ఏ బిడ్డకు ఏ సమస్య రాకుండా బిడ్డలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. వీసా సమస్యలు అయ్యా పాస్పోర్ట్ సమస్యలు, ఇమిగ్రేషన్ సమస్యలు, మెడికల్ సమస్యలు ఏవి ఉన్నా వాటన్నిటినీ మీ పరిశుద్ధ నామములో తొలగించి బిడ్డల మార్గాలను సరళము చేయమని వేడుకొనుచున్నాం.
దేవార్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును, అప్పుల బాధను తొలగించి అయా ఆర్థిక సమృద్ధిని అయా బిడ్డల జీవితాల్లో కలగజేయమని వేడుకొంచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు సంపూర్ణమైన స్వస్థతను, మంచి ఆరోగ్యము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకముగా నీ సన్నిధిలో చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు, సహోదరుడు దయారత్నం కొరకు, సహోదరుడు మల్లికార్జున స్వామి కొరకు, సహోదరి పద్మ కొరకు, సహోదరి జ్యోతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, నీ బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తున్నాం. వారు క్యాన్సర్ వ్యాధితో తీవ్రంగా బాధపడుతున్నారు. ప్రభువా, వారి శరీరం అంతటిని నీ శక్తివంతమైన రక్తముతో కప్పండి. ప్రతి క్యాన్సర్ కణాన్ని నీ పరిశుద్ధ నామములో నశింపజేయండి. వారి శరీరంలో కొత్త బలము, కొత్త జీవము విడుదల చేయమని వేడుకొంచున్నాం. అయా, ఆ రీతిగానే ప్రభువ సహోదరుడు రాంబాబు కొరకు, శివకృష్ణ కొరకు ప్రార్థిస్తున్నాం. వెన్నుముక సమస్యల చేత నా తండ్రి నడవలేని స్థితిలో ఉన్నారు. అయా, నీవు చెప్పిన మాటతోనే పక్షవాతము కలవాడు లేచి నడిచాడు. ఈరోజు అదే శక్తి ఇదిగో నా తండ్రి సహోదరుడు రాంబాబు, శివకృష్ణ శరీరాల్లో ప్రవహింపజేయండి. దెబ్బతిన్న నరాలను, ఎముకలను, గుజ్జును అయ్యా మీరే పునరుద్ధరించండి. బిడ్డలు మళ్ళీ నడిచే కృప దయచేయమని వేడుకొనుచున్నాం. వారి శరీరాలతో పాటు వారి మనసులకు శాంతిని, సమాధానాన్ని ఇవ్వమని వేడుకొనుచున్నాం. భయాన్ని తొలగించి విశ్వాసాన్ని నింపండి. వారి కుటుంబ సభ్యులకు ధైర్యము, ఓదార్పు, ఆశను ప్రసాదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి నుండి వేదనను ఆనందంగా మారాలని, కన్నీళ్లు సాక్ష్యంగా మారాలని, రోగము స్వస్థతగా మారాలని నీ పరిశుద్ధ నామములో ప్రకటిస్తూ ఉన్నాను. అయ్యా, డాక్టర్ల నివేదికలు కాదు కానీ నీ వాక్యమే చివరి మాట కావాలి. ఈ అందరి జీవితంలో నీ మహిమ ప్రత్యక్షపడాలని ఈ రాత్రి ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా, ప్రాముఖ్యముగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించండి. దేవా, అనేకులు ఆ చోట మీ నామాన్ని ఎరిగి మీ సిలువ వైపు నడిచే కృపను దయచేయండి. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా కన్నీటితో, బాధతో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. కావలసిన సమస్తమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొంచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతూ ఉండగా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికని రాత్రి తీర్చమని వేడుకొంచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు. మీ జీవితాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా లేదా ఏదైనా భారము మిమ్మల్ని కృంగదీస్తుంటే మీరు ఒంటరి వారు కారు. మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా వ్యక్తిగతముగా నా వాట్సాప్ నంబర్కు సందేశము పంపండి. నా వాట్సాప్ నంబర్ ఎనిమిది నాలుగు ఆరు ఐదు సున్నా మూడు ఏడు ఆరు సున్నా ఏడు eight four six five zero three seven six zero seven. మీరు పంపే ప్రతి అభ్యర్థన కోసము నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. దేవుడు మీకు తోడయుండి మీ సమస్యల నుండి విడుదల కలిగించునుగాక. దేవుని కృప మీకు తోడయుండునుగాక.